మా ఏరియాలో గుంతలు పడడం వల్ల లారీలు మూడు కిలోమీటర్ల మేరకు రూటు మొత్తం కూడాను అటు ఇటు రెండు వైపులు, ఇటు ఒక మూడు కిలోమీటర్లు, అటు ఒక మూడు కిలోమీటర్ల వరకు మొత్తం లారీలు మొత్తం కూడా ఆగిపోయాయండి. చూడండి ఎలా అయిపోయాయి అనేది. చాలా దారుణంగా ఉంది అసలు. మా ఏరియాలో తిరగాలంటేనే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే గుంతలు దారుణంగా ఉన్నాయి. ఏ గుంతలో ఎప్పుడు దిగిపోద్దో తెలియదు. మేము మా పిల్లలు అందరూ కూడా స్కూల్కి కాలేజీలకి వెళ్ళడానికి ఇన్ టైంలో వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే గుంటలు ఎంత వేగంగా కప్పితే అంత బాగుంటుందని కోరుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇన్ టైంలో వెళ్ళలేకపోతున్నారు కాలేజీలకి, స్కూల్కి వెళ్ళవలసిన టైంలో. ఏ తొమ్మిది గంటలకు వెళ్ళవలసిన పిల్లలందరూ కూడా పది నుంచి పదిన్నర పదకొండు కూడా అయిపోతుంది ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి. నేను డ్యూటీకి వెళ్ళాలనుకుని బయలుదేరితే నేను ఇంచుమించులో నేను ఈ ట్రాఫిక్లో ఇరుక్కొని ఇంచుమించి ఓ టూ అవర్స్ అనేది ఇటువైపు వెళ్ళలేకన్నా మధ్యలో అయిపోయానండి. అందుకని ఈ వీడియో నాకు మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే నా డ్యూటీ టైం ఇన్ టైంలో వెళ్ళలేకపోయాను. నేను బండి మీద వెళ్ళిన వాడిని వెళ్ళలేకపోయినప్పుడు బస్సులో వెళ్ళే వాళ్ళు, ఆటోలో వెళ్ళే వాళ్ళు మరీ దారుణంగా ఉంటుందండి. రూట్ అనేది చాలా బీభత్సంగా అంతా కూడా దారుణంగా తయారైంది. మీకు ఎవరైనా సరే కొద్దిగా మా వాళ్ళందరికీ సహాయం చేస్తారని కోరుతున్న ప్రభుత్వం వారిని అండి. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. రోజు ప్రతిరోజు ఒకే రోజనే కాదండి, ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక మూల ట్రాక్టర్లో లారీలు దిగిపోతూ ఉన్నాయండి.
అయిపోయిందా?